ఆ విమానానికి అసలు ఏమైంది? ఎగరదు, వదలదు, టైంకి రాదు, పోదు, వేల మంది ప్రయాణికుల్ని ఇబ్బందులు పెట్టింది. చివరికి కేంద్రం జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే ఇండిగోకి డెడ్ లైన్ కూడా విధించింది. అయితే డీజీసీఏ రూల్స్ ఏ విమానయాన సంస్థకు అడ్డంకి కాలేదు. ఇండిగోకే ఎందుకు సమస్యగా మారాయి? ఇదంతా ప్రీ ప్లాన్ సంక్షోభం అనుకోవాలా?
ఇండిగో నాలుగు రోజుల్లో వెయ్యికి పైగా ఫ్లైట్లు రద్దు చేసింది. శనివారం కూడా ఇదే పరిస్థితి. దేశంలోనే అతిపెద్ద విమానయాన సంస్థగా పేరుగాంచిన ఇండిగో దుస్థితి ఇది. వందల్లో డిపార్చర్లు, అరైవల్స్ ఒక్కసారిగా క్యాన్సిల్ అయ్యాయి. ప్రతి ఎయిర్పోర్ట్లో ప్రయాణికుల హాహాకారాలు, ఆగ్రహావేశాలే. అసలు ఇండిగో సంక్షోభం ఎలా మొదలైంది, దానికి కారణాలేమిటని చూస్తే పైకి కనిపించేవి చిన్న చిన్న టెక్నికల్ సమస్యలు, వింటర్ షెడ్యూల్ మార్పులు, ట్రాఫిక్ వాతావరణమే. కానీ కనిపించని మరో కోణం కూడా ఉంది. అదే ఎఫ్డిటిఎల్ రూల్స్. ఈ రూల్స్ బ్రేక్ చేసేందుకు ఇండిగో ఈ తరహా సంక్షోభాన్ని సృష్టించింది అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. నవంబర్ ఒకటి నుంచి డీజీసీఏ తీసుకొచ్చిన ఎఫ్డిటిఎల్ రూల్ బుక్ ప్రకారం ప్రతి పైలట్ కు వారం రోజుల్లో నలభై ఎనిమిది గంటల రెస్ట్ తప్పనిసరి. గతంలో రెస్ట్ అవర్స్ ముప్పై ఆరు గంటలే ఉండేది. కానీ ఇప్పుడు డీజీసీఏ దాన్ని పెంచింది. ఇక రాత్రి డ్యూటీ టైం పన్నెండు గంటల నుంచి ఆరు గంటల వరకు మాత్రమే. వారం రోజుల్లో ఒక పైలట్ రాత్రి ల్యాండింగ్లో రెండు మాత్రమే చేయాలి. రాత్రి ఫ్లయింగ్ టైం ఎనిమిది గంటలకు మించి ఉండకూడదు. ఇవి ప్రతి విమానయాన సంస్థ తప్పక పాటించాల్సిన రూల్. రెండేళ్ల కిందటే ఈ రూల్స్ ను ప్రవేశపెట్టాలని భావించిన నవంబర్ నుంచి అమల్లోకి తెచ్చింది డీజీసీఏ. డీజీసీఏ రూల్స్ విషయం ఇండిగోకు తెలియంది కాదు, తెలిసినా నిర్లక్ష్యంగా వ్యవహరించిందంటున్నారు కొందరు పైలట్లు. అంతేకాదు, అక్టోబర్ ఇరవై ఆరు నుంచి వింటర్ షెడ్యూల్లో ఎక్కువ ఫ్లైట్లు నడపాలని ప్లాన్ చేసింది. అదే సమయానికి రూల్స్ అమల్లోకి వచ్చాయి. రూల్స్ ప్రకారం పైలట్ కు రెస్ట్ అవర్స్ పెరిగాయి. దీంతో సిబ్బంది కొరత తీవ్రమైంది. ఈ సమస్యను ఇండిగో హ్యాండిల్ చేయలేక చేతులెత్తేసింది. అంతెందుకు, డీజీసీఏ రూల్స్ ఇండిగోకు మాత్రమే కాదు, ఇతర విమానయాన సంస్థలకు కూడా వర్తిస్తాయి. ఎయిర్ ఇండియా, ఆకాశ, స్పైస్ జెట్ ఇలా ప్రతి ఎయిర్లైన్స్ పాటించాయి. కానీ వాటికి రాని సమస్య ఇండిగోకు మాత్రమే ఎందుకు వచ్చిందంటున్నారు అధికారులు. ఇది కేవలం ఇండిగో నిర్లక్ష్యమనే అంటున్నారు నిపుణులు. ఇదే అభిప్రాయం కేంద్ర విమానయాన సంస్థ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా వ్యక్తం చేశారు.
We have observed that the new F D T L regulations, they started in November, which was one month before itself. And through the last one month also, we have been observing, we have been, and things were uh, pretty much uh, not to the extent of this, but there was no issue regarding the new F D T L norms that was observed. And the second thing is that the other airlines, Air India or the Akasa or SpiceJet, they have all adjusted and they have done the necessary this thing. But here, what was unanticipated suddenly, which has boomed into this because of the uh, mismanagement that has happened at the Indigo regarding their crew. That is why this incident, incident has happened.
సంక్షోభానికి కారణం ఇండిగోనే అన్న వాదన బలంగా వినిపిస్తోంది. ముఖ్యంగా కొత్త రూల్స్ అమలవుతాయని ముందే తెలిసినా సరైన ప్లానింగ్ చేయలేదు. తగినంత సిబ్బందిని నియమించుకోవడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించింది. కొత్త రూల్స్ కు తగ్గట్టుగా ఫ్లైట్ షెడ్యూల్స్ ను రీషెడ్యూల్ చేయలేదు. అంతేకాదు, డీజీసీఏ రూల్స్ పాటించాలంటే అదనంగా ఇరవై శాతం విమానాలు కొనాలి. అలాగే సిబ్బందిని రిక్రూట్ చేసుకోవాలి. ఇదంతా భారీ ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి ఇండిగో నిర్లక్ష్యంగా వ్యవహరించిందని పైలట్ల సంఘం కూడా ఆరోపిస్తోంది. అయితే ఈ సంక్షోభానికి తాము బాధ్యులం కాదన్నట్టుగా ఒక్కసారి చెప్పి చేతులు దులుపుకుంది ఇండిగో.
Since then, the crisis continued to aggravate, with today, December fifth, being the most severely impacted day, with the number of cancellations well over a thousand, or more than half of our number of daily flights. I, on behalf of all of us at IndiGo, would like to extend our sincerest apologies for the major inconvenience this has caused to many of our customers on account of delays or cancellations.
మరో పది పదిహేను రోజుల్లో పరిస్థితులు చక్కబెడతాయని ఇండిగో సీఈఓ చెప్తున్నారు. ప్రస్తుతం ఇండిగో సంక్షోభంపై కేంద్ర ప్రభుత్వం సీరియస్ గా ఉంది. మరోవైపు డీజీసీఏ రెండు కీలక నిర్ణయాలు తీసుకుంది. వారాంతపు సెలవు సూచనలు ఉపసంహరించుకున్న డీజీసీఏ విమాన సిబ్బంది సమయ పరిమితిపై సడలింపు ఇచ్చింది. ఇండిగో కార్యకలాపాలపై పదిహేను రోజులకు ఒకసారి సమీక్షించాలని నిర్ణయించింది. అలాగే ఎఫ్డిటిఎల్ నిబంధనలను వంద శాతం పాటించడానికి ఇండిగోకు ముప్పై రోజుల సమయం ఇచ్చింది. ఇటు కేంద్రం కూడా బాధ్యులను త్వరలో గుర్తించి శిక్షిస్తామని ఆదేశాలిచ్చింది. మరి కేంద్ర జోక్యంతో ఇండిగో సంక్షోభానికి ఇకనైనా తెరపడుతుందా లేదా అన్నది చూడాలి.